Global star Ram Charan నటిస్తున్న Game Changer pre release event హిస్టరీని క్రియేట్ చేయబోతుందా? డిసెంబర్ 21న తొలిసారి యుఎస్లో అత్యున్నత భారీగా జరగనున్న game changer pre release event కి global star Ram Charan, star director Shankar అభిమానులు పాల్గొనబోతున్నారు. అయితే ఇప్పుడు బ్లాస్ట్ న్యూస్ వైరల్ అవుతుంది. శ్రీమతి అనిత సమర్పణంలో Shri Venkateswara creations, D studios, Dil Raju production banners పై దిల్ రాజు శిరీష్ అన్కాంప్రమైజ్ గా నిర్వహిస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ అత్యున్నత భారీగా జరగనుంది. కర్టిస్ కెల్వెల్ సెంటర్, 4999 నామం ఫారెస్ట్ గార్లాండ్ TX 75040 ఈ ముందస్తు వేదికకి కానుండటం విశేషం. చిత్ర యూనిట్స్తో పాటు ప్రముఖులందరూ ఈ వేదికకి హాజరవబోతున్నారు. సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్కి చేరుకున్న క్రమంలో చరిష్మా డ్రీమ్స్ రాజేష్ కల్వల్లి ఆధ్వర్యంలో ఇంత భారీగా జరగనున్న వేదిక అందరిలోనూ ఎగ్జైట్మెంట్ ఎంతగానో పెంచుతోంది. చరిష్మా డ్రీమ్స్ పై ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్గా, ఇండస్ట్రీ యుఎస్ డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిబిటర్ సర్కిల్లో ఎంటర్ప్యూజర్గా బిజినెస్ సర్కిల్లో గుర్తింపు సంపాదించుకున్న రాజేష్ యుఎస్లో ఓ తెలుగు సినిమాకు ఇప్పటి వరకు జరగలేదు, జరగబోదు అనేంత భారీ స్థాయిలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించబోతున్నారు. ram charan పై అభినయంతో రాజేష్ కల్లేపల్లి ఇంత పెద్ద ఈవెంట్ను చేయనుండటం అనేది ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈవెంట్కు త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న ట్రంప్ను చీఫ్ గెస్ట్గా పిలవడానికి గట్టిగానే ట్రై చేస్తున్నారట. ఇటీవల అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇండియన్, ముఖ్యంగా అమెరికాలో ఉన్న తెలుగు పౌరులందరికీ ట్రంప్ పార్టీకే ఓట్లు వేయటం, తర్వాత ట్రంప్ కూడా ఇండియన్కు thanks చెప్పడం తెలిసిందే. ఇది ఫస్ట్ ఈవెంట్ కావడంతో ట్రంప్ కోసం చరిష్మా డ్రీమ్స్ రాజేష్ కల్లేపల్లి గట్టి ప్రయత్నాలు చేస్తున్నారట. ఇది నిజమైతే మాత్రం గేమ్ చేంజర్కు ప్రపంచవ్యాప్తంగా ఫుల్ బజ్ క్రియేట్ అయ్యట్టే.